ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, వచ్చే గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా లేదా ఒక్కసారి నన్ను తలుచుకున్నా నీకు కలగబోయే అదృష్టమేంటో చెబుతాను విను. అశ్రద్ధ చేయకు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలలో ఎవరైతే వచ్చే గురువారం లోపు ఆ తండ్రిని దర్శించుకుంటారో లేదంటే ఆ తండ్రి నామస్మరణ చేస్తూ ఉంటారో వారికి ఎటువంటి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి ఈ సందేశంలో చెప్పబోతూ ఉన్నారండి. అందుకే బాబాగారు ముందుగానే చెప్పారు, బిడ్డా, వచ్చే గురువారం లోపు ఎవరు నిన్ను దర్శించుకున్నా, ఎవరు నన్ను నా నామస్మరణ చేసినా సరే వారికి కలగబోయేటువంటి అదృష్టాన్ని నేను ఈరోజు చెప్పబోతున్నాను, అశ్రద్ధ చేయకుండా వినమ్మా అని బాబాగారు అన్నారు. అయితే బాబాగారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశాన్ని పంపుతూ ఉన్నారు, ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశంలో ఈ వాక్కుని చెబుతూ ఉన్నారు, ఆ బిడ్డలకు ఎటువంటి అదృష్టాన్ని కలిగించబోతూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈరోజు నేను నీకు ఈ మాటలు చెప్పడానికే ఇంత త్వరగా వచ్చేశానమ్మా. నీ కోరికలు నేను తీర్చబోతున్నాను తల్లి. అది ఒకటి కాదు, రెండు కాదు బిడ్డ, నీ ప్రతి కోరికను నేను నెరవేర్చబోతూ ఉన్నాను. నీ తండ్రి అందించే ఈ అదృష్టాన్ని కాదనకుండా అందుకో. చూడు తల్లి, నేను ఎప్పుడూ కూడా మాట తప్పను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు అడిగిన ప్రతి కోరికను నేను నెరవేర్చాను. ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పటి వరకు నీ తండ్రి నీ కోసం ఏం చేశారన్నది నీ కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. బిడ్డా, నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలో వచ్చినా వాటిని ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తానమ్మా.
ఈరోజు నీకు కొన్ని మాటలు చెబుతాను తల్లి, శ్రద్ధగా ఆలకించు. ఇందులో నీ ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. చూడమ్మా, నా దుని సెగ నీకు తగిలినా చాలు, నీ శరీరంలోని వ్యాధులన్నీ మాయమైపోతాయి. ఎన్నో రోజుల నుంచి నీ శరీరంలో గూడు కట్టుకున్నటువంటి వ్యాధులన్నీ పటాపంచలైపోగలవు. అవును తల్లి, నువ్వు మునుపటిలాగే ఎంతో ఆనందంగా సంతోషంగా జీవించగలవు. నా దుని దగ్గర నిలుచుకొని దానిని తాకినా చాలు, నీ జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి తల్లి. ఈ కష్టాల నుంచి విముక్తి పొందగలవు. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను దర్శించుకోగలవు. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను కాపలాగా నీకు తోడుగా ఉండిపోతాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా మార్చగలను. చూడు తల్లి, వచ్చే గురువారం లోపు నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుంది. నన్ను ఒక్కసారి తలుచుకోమ్మా, వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకుని, నీ ప్రేమ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరకు పంపిస్తాను. ఇక నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు ఇవన్నీ కూడా నేను తొలగించేస్తాను బిడ్డా. నా కళ్ళలోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను నా కంటి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంలో నన్ను దర్శించుకుంటే నీకు సిరి సంపదలు కలిగిస్తాను తల్లి. ఒక్కసారి నన్ను తలుచుకుని ఆకాశంలోకి చూడు, నీకు ఖచ్చితంగా నా దర్శన భాగ్యం కల్పిస్తాను. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా, సమస్యల్లో ఉన్నప్పుడైనా సాయి అని ఒక్కసారి నన్ను పిలువు బిడ్డా. వెంటనే ఈ తండ్రి నీ ముందుంటారమ్మా. ప్రతి నిత్యము నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీతో పాటే ఉండిపోతాను. నీ వెంటే నేను నడుస్తాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను దానిని పరిష్కరిస్తాను బిడ్డ.
భయం వేసినప్పుడు బాబా అని తలుచుకో. వెంటనే నీ భయాన్ని పారద్రోలి నీకు మనశ్శాంతిని ప్రసాదించి ఒక తండ్రిలా నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవ్వరూ లేరని బాధపడకు తల్లి. ఎవ్వరూ నీ మాట వినడం లేదని, నిన్ను అర్థం చేసుకోవటం లేదని కృంగిపోవద్దు. నీ ప్రతి మాటను నాకు చెప్పు. నీ ప్రతి కోరిక నాకు విన్నవించు. అన్నీ నెరవేర్చడానికి ఈ తండ్రి ఉన్నారని నన్ను గుర్తించు. నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడమ్మా, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే బిడ్డ, ఎవరు నీతో ఉన్నా లేకున్నా ఈ తండ్రి ఎల్లప్పుడూ నీతో నడుస్తూ ఉంటారు కాబట్టి నువ్వు దేనికి బాధపడాల్సిన అవసరం లేదు. చూడు తల్లి, ఒకవేళ ఇన్ని చెప్పినా నువ్వు బాధపడుతూ ఉంటే, ఇన్ని చెప్పినా నువ్వు కష్టాలతో కృంగిపోతూ ఉంటే దాని అర్థం నీకు నాపై పూర్తి విశ్వాసం లేదని. మరి ఈ మాటను నువ్వు అంగీకరిస్తావా? లేదు కదా బిడ్డా. నీకు నాపై పూర్తి విశ్వాసం ఉంది కదా. మరి నేను చెప్పినట్టు చెయ్యి. ఈ తండ్రి ఎల్లవేళలా నీతోనే ఉంటారని నమ్ము. అది నిజం బిడ్డ. నీకు కష్టమొచ్చినా నష్టమొచ్చినా ఈ తండ్రి నిన్ను దగ్గరకు తీసుకుని ఓదార్చుకోగలరు. అది కేవలం నువ్వు పూర్తి విశ్వాసంతో నన్ను నమ్మినప్పుడే అర్థమవుతుంది తల్లి. అందుకే తల్లి, ఎప్పుడూ కూడా ఎవ్వరూ లేరని, నువ్వు ఒంటరివని ఆలోచించవద్దు. నాకు నా తండ్రి ఉన్నారని దృఢమైన విశ్వాసంతో ఉండు. నువ్వు నాపై పెట్టిన నమ్మకాన్ని నేను నిజం చేస్తాను తల్లి. ఎవ్వరికీ భయపడవద్దు, ఎవ్వరి గురించి ఆలోచించవద్దు. నీ పూర్తి ఏకాగ్రత ఈ బాబాపై నిలుపమ్మా. నీకు ఏ సమయంలో ఏది అందాలో, నువ్వు ఈ తండ్రిని ఏదైతే కోరుతూ ఉన్నావో ప్రతి ఒక్కటి నీకు చేరుస్తాను. దేని గురించి దిగులు చెందవద్దు. చూడు బిడ్డా, ఈ తండ్రి నీకు అండగా ఉన్నంతకాలం నువ్వు దేని గురించి బాధపడాల్సిన పనే లేదు. కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు కోరిన ప్రతిదీ నీ వద్దకు చేరుతుంది తల్లి. నాపై నమ్మకాన్ని ఉంచు. నీ బాబా నీకు మాట ఇస్తున్నారు బిడ్డా, వచ్చే గురువారం లోపు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పటి వరకు ఓపికగా ఉండు. ఆ అద్భుతాన్ని ఆనందంగా స్వీకరించమ్మా. ఆ రోజు నుంచి నీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతోంది.
నువ్వు ఈ తండ్రిని ఏవైతే కోరావో అవి ఒక్కొక్కటిగా నీకు అందబోతున్నాయి బిడ్డ. ప్రశాంతంగా ఉండు, ఆనందంగా నీ కొత్త జీవితానికి ఆహ్వానం పలుకు. ఇకపై కూడా ఈ తండ్రి ఎల్లప్పుడూ నీ ఇంట్లోనే కొలువుదీరి ఉంటారని గుర్తించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పారో అర్థమైంది కదా అండి. బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డల ఇంటిలోనే ఉంటారు, వారి మనసులోనే ఉంటారు. మనం ప్రతిరోజు కూడా బాబాగారి నామస్మరణ చేస్తూ ఉంటే ఆ నామస్మరణలో సాక్షాత్తు ఆ తండ్రి కొలువుదీరి ఉంటారండి. మనం బాబాగారిని ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. నాకు కనిపించడం లేదు బాబాగారు, నన్ను అసలు చూస్తున్నారో లేదో కూడా నాకు అర్థం కావటం లేదని బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదండి. ఎందుకంటే మీరు ఎక్కడైతే దీపం పెట్టి మనస్ఫూర్తిగా బాబా నా పూజను మీరు స్వీకరించండి తండ్రి అంటే బాబాగారు అక్కడే కొలువై ఉంటారు. మనకు వీలున్నప్పుడు మనం ప్రతిరోజు కూడా బాబాగారి కోవెలకు వెళ్ళి ఆ తండ్రి దర్శనం చేసుకుంటామండి. అది ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ప్రతిరోజు చేసేటువంటి పని అది. కానీ ఒక్కొక్కసారి వీలు కాని సమయంలో బాబాగారిని మనం దర్శించుకోలేకపోవచ్చు. ఆ రోజు మనస్ఫూర్తిగా మన ఇంట్లోనే ఒక దీపారాధన పెట్టి బాబాగారిని దర్శించుకుంటే చాలు. బాబా ఈ పూజను స్వీకరించండి తండ్రి, ఈ బిడ్డను ఆశీర్వదించండి అని మనస్ఫూర్తిగా ఆ తండ్రిని వేడుకుంటే చాలండి. మనం ఎక్కడున్నా సరే, బాబాగారు ఎంత దూరం ఉన్నా సరే తన బిడ్డలను తప్పకుండా ఆశీర్వదిస్తారు. మరొక విషయం కూడా బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. బాబాగారి గురించి మనం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఆయన మన చుట్టూనే ఉన్నారు. మన అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ ఉంటారు. మనకు ప్రతిరోజు కూడా ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. అది ఎవరి ద్వారా అయినా సరే మనకొక మంచి మన దగ్గరకు చేరింది అంటే అది ఆ తండ్రి ఒక ఉత్తరంలాగా ఆ వ్యక్తిని పంపిస్తున్నారని మనం గుర్తించాలండి. అది ఏ విధంగా అయినా సరే, మీరు వింటున్న ఇలాంటి సందేశాల ద్వారా అయినా సరే, లేదంటే మన పక్కింట్లో ఉన్నటువంటి కొంతమంది ద్వారా అయినా సరే, లేదంటే మనం పనిచేసే ప్రదేశంలో ఉన్నటువంటి కొంతమంది ద్వారా అయినా సరే, ఒక మంచి అనేది మీ దగ్గరకు చేరింది అంటే, మిమ్మల్ని ఈ పని చేయమని బాబాగారు చెప్పబోతున్నారంటే అది ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని చేరుతుంది. బాబాగారు ఏదో ఒక విధంగా అది ఏ సమయంలో మనల్ని చేరాలో ఆ సమయంలో మనకు ఆ వార్తనైతే తప్పకుండా అందిస్తారండి. మనం వెంటనే జాగృత పడాలి. బాబాగారు ఎందుకు ఈ మాట చెప్పారు, నేను ఏ విధంగా నడవాలని మనం ఒక్కసారి గ్రహించి ఆ దారిలో నడిస్తే మనం ఇక ఇప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. జీవితం చాలా చక్కగా మారిపోతుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించి ఉండొచ్చు, మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. అవన్నీ కూడా వదిలేసేయండి. ఈ రోజు నుంచి బాబాగారు ఏం చెప్తున్నారు, నన్ను ఏ విధంగా నడవమంటూ ఉన్నారు, ఎలాంటి పనులు నన్ను చేయమంటూ ఉన్నారు, ఎలాంటి మనస్తత్వాన్ని నన్ను పెంపొందించుకోమని చెబుతూ ఉన్నారు, అలాగా నడవండి.
బాబాగారు బిడ్డలందరూ కూడా బాబాగారి మార్గంలో నడిస్తే ఆ తండ్రే మన లక్ష్యాన్ని చేరుకునే వరకు కూడా మన చేతిని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారండి. మనకు మనం నడిచి వెళ్ళిపోతూ ఉన్నామని మాత్రమే తెలుస్తుంది, కానీ నడిపించేటువంటి శక్తి వేరొకటి ఉంటుందండి. అది మన చేతిని పట్టుకొని మన లక్ష్యం వైపు తీసుకువెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటామో, ఎప్పుడైతే మన నమ్మకాన్ని పూర్తి విశ్వాసాన్ని ఆ తండ్రిపై ఉంచుతామో, ఒక అద్భుతమైనటువంటి శక్తి మన చేతిని పట్టుకుని మన లక్ష్యం వైపు లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. మనకు అది గుర్తించకపోవచ్చు మనం అది, కానీ ఎవరైతే మనోనేత్రంతో చూస్తారో, బాబా గారిని ధ్యానిస్తారో వారికి తప్పకుండా తెలుస్తుంది. ఏదో ఒక అతీతమైన శక్తి, ఒక అద్భుతమైనటువంటి శక్తి నన్ను నా లక్ష్యం వైపు తీసుకువెళ్ళిపోతుంది అని. అది ఎలా అని మీకు ఒక సందేహం రావచ్చు, అది ఏ విధంగా అయినా అవ్వచ్చు. మనకున్నటువంటి పూర్తి నమ్మకాన్ని ఒక దగ్గర కోల్పోవచ్చు. ఈ పని ఇక కొనసాగదు అనుకునేటువంటి సమయంలో ఎవరైతే వారి కష్టపడుతూ అంతవరకు వచ్చి ఉంటారో వాళ్ళ ఊహకి అందని విధంగా ఆ పని మళ్ళీ ముందుకు వెళ్తుంది. వారికి అర్థం కాదు, ఎలా జరిగింది ఇది అనేటువంటి సందిగ్ధంలో ఉండిపోతారు. దానికి కారణం మా తండ్రి. మీరు ఆ బాబాగారిపై పెట్టుకున్నటువంటి ఆ నమ్మకం ఆ పనిని ముందుకు కొనసాగేలా చేస్తుంది. అంతేకాదు, మీకు లక్ష్యాన్ని తెచ్చిపెడుతుందండి. మీ లక్ష్యాల్లో విజయం తెచ్చిపెడుతుంది. ఎప్పుడైనా సరే మనల్ని నడిపించేటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే అది ఇంకెవరో కాదండి, మనం నిత్యం కూడా పూజించుకొని కొలుచుకుంటున్నటువంటి బాబాగారు. ఆ తండ్రి తన బిడ్డలపైన అంత జాగ్రత్తగా ఉంటారు, అంత బాధ్యతగా ఉంటారు. మీరు ఇక దేని గురించి ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ప్రతి సందేశంలో కూడా మీకు చెబుతూ ఉన్నాను, ఎవరో ఏదో అన్నారని మీరు దిగులుతో అక్కడే ఉండిపోవద్దు. మీరు సాధించాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు నడుస్తూ ఉంటే మీకు సరైన దారిని చూపించి ఆ తండ్రే మీతో నడుస్తూ మీ చేతిని పట్టుకుని ముందుకు తీసుకువెళ్ళిపోతాడు. ఆ నమ్మకంతో సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా ఏడవకూడదు, దుఃఖపడకూడదు. ఆ తండ్రి ఉన్నారనేటువంటి నమ్మకంతో ఉండాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్క విజయాన్ని మీరు సాధిస్తారు. ఆ తండ్రి ఆశీస్సులు కూడా ఎప్పుడూ మీతో ఉంటాయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.